ఉద్యోగుల కోసం మాట్లాడితే అధ్యక్ష ఈ ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి మింగలేక కక్కలేక అన్న పరిస్థితిగా ఉంది అధ్యక్ష ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ఒకటో నెల జీతం ఇస్తామన్నారు అయ్యారు ప్రకటిస్తామన్నారు ఆ మేనిఫెస్టోలో పెట్టిన నేను చెప్తున్నాను అధ్యక్ష అసలు ఎంతవరకు అయ్యారు లేదు అధ్యక్ష పిఆర్సీ ఎప్పుడు వేస్తారో తెలియదు అధ్యక్ష ఈ ఐదు నెలలు ఒకటి ఏ కూడా ఇవ్వలేదు అధ్యక్ష టీచర్స్ అయితే ఈ ఒక విషయం ఏంటంటే ఈ సభలో ప్రభుత్వ ఉద్యోగస్తుల గురించి మాట్లాడడం అనేది నిజంగా చాలా మంచి పరిణామం కింద భావించాలి గౌరవ సభ్యురాలు కూడా ఆ టాపిక్ నుంచి ఎత్తుతూ కొంచెం డైవర్ట్ అయినట్టున్నారు ఒకటి విషయం ఏంటంటే లాస్ట్ ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్యూన్ దగ్గర నుంచి ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్ వరకు ఎవరికి కూడా డిఏలు గానీ టీఏలు గాని ఇంక్రిమెంట్ గానీ పిఆర్సీ లు గానీ జీతాలు కూడా ఒకటో తరగతి పడతాయా ఒకటో తారీఖున పడతాయా పదిహేనో తారీఖున పడతాయా ఒక నెలకి పడతాయా రెండు నెలలకి పడతాయా తెలియని దుస్థితిలో వాళ్ళు కక్కలేక మింగలేక ఆ ఐదు సంవత్సరాలు పనిచేశారనే సంగతి మర్చిపోయి అప్పుడే ఇప్పుడు వాళ్ళు ఆపాదిస్తున్నారు సంగతి కొంచెం తెలుసుకొని అధ్యక్ష నాకు అవకాశం ఇచ్చారు తను మాట్లాడారు నేను మధ్యలో మీకు అడిగాను మీకు మీరు నాకు అవకాశం నేను నేనేమంటారంటే ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కక్కలేక మెంగలేక వీళ్ళు అధ్యక్ష కక్కలేక మింగలేక కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ఈరోజు గుండ్రు మేము చేసుకుని ఒకటో తారీఖు కల్లా మేము పనిచేసిన ప్రభుత్వ ఉద్యోగానికి ఒకటో తారీఖు జీతాలు పడుతున్నాయని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఈ రోజుకి కూడా అన్ని డిపార్ట్మెంట్ లోనే టీఏలు కూడా మేము ఇచ్చున్నాము వీలు వీలే తీసుకొస్తాను అధ్యక్ష అధ్యక్ష వాళ్ళు ఐఆర్ పిఆర్సీ డిఏ సంఘం తర్వాత ముందు మన జీతాలు పరిస్థితి ఏంటి అని మాట్లాడుకుంటున్నారు ఎందుకంటే వచ్చిన మొదటి నెలాగా మొదట జీతం వచ్చిందలాగా రెండో తేదీ వచ్చిందట రికి రెండు వేలకి ఇస్తారా నేను భయపడుతున్నారు అధ్యక్ష ఓకే అధ్యక్ష ఇక పదకాల గురించి అధ్యక్ష